ఈ రోజు నుంచి నామినేషన్స్ మొదలవుతున్నాయి, మీకు తెలుసు. రేపు ముఖ్యమంత్రి గారు mahabubnagar నామినేషన్కు వస్తున్నారు. మార్నింగ్ నైన్ థర్టీ నుంచే ర్యాలీ స్టార్ట్ అవుతుంది. భారీ ఎత్తున ఈ నామినేషన్ ర్యాలీలో గిరిజనులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. వంశీ చంద్ రెడ్డి గారిని మీ అందరికీ తెలుసు, mahabubnagar క్యాండిడేట్గా పార్టీ డిక్లేర్ చేసింది. mahabubnagar పార్లమెంట్లో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లయితే ఓట్లేసి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామో అదే పద్ధతుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మొన్న ఎనభై శాతం గిరిజనులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో తొంభై శాతానికి పైగా గిరిజనులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటటువంటి అవకాశం ఉంది, వేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గిరిజనులు ఓట్లేయాలి? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో kcr ఎట్లయితే ఈ రాష్ట్రంలో విఫలం చెందిండో, kcr ఎట్లయితే గిరిజనులను మోసం చేసిండో, అంతకంటే పది రెట్లు ఎక్కువ modi గిరిజనులను మోసం చేసినటువంటి పరిస్థితి. భారతదేశాన్ని పరిపాలించినటువంటి అందరి ప్రధానమంత్రులలో ఫెయిల్యూర్ ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే narendra modi గారు. అబద్ధాల మీద పది సంవత్సరాల కాలాన్ని టైంపాస్ చేసినటువంటి ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే narendra modi గారు. పది సంవత్సరాల కాలంలో గిరిజనులకు ఉపయోగపడేటటువంటి ఒక్క చట్టాన్ని కూడా పార్లమెంట్లో పాస్ చేయనటువంటి ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది narendra modi గారే. ఎందుకంటే ఎవరు ప్రధానమంత్రి అయినా చివరికి పద్దెనిమిది నెలలు పాలించినటువంటి దేవ్ దేవగౌడ లాంటి వాళ్ళు కూడా గిరిజనులకు ఉపయోగపడే చట్టాలు చేయగలిగారు. కానీ పది సంవత్సరాల తర్వాత కూడా narendra modi గారు గిరిజనుల కోసం, ఆదివాసుల కోసం ఏం చేసిండని వెనక్కి తిరిగి చూసుకుంటే ఆయన మాకు ఉపయోగపడే పని చేయడం జీరో. కానీ మా మధ్యలో వైషమ్యాలు పెంచడంలో మాత్రం బీజేపీ పార్టీ modi గారు సక్సెస్ అయ్యారు. మణిపూర్లో ఇవాళ మైతేయి కూకీ తెగల మధ్యన విద్వేషాల్ని రెచ్చగొట్టి చంపుకొని చంపుకునేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. నార్త్ ఇండియా అంతా కూడా మండిపోతున్నటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. ఇవాళ కాశ్మీర్లో లడాక్ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన తెగలందరూ కూడా హక్కుల కోసం కొట్లాడాల్సినటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. కాబట్టి modi గారు గిరిజనుల వ్యతిరేకి, గిరిజనుల పట్ల వ్యతిరేకత కలిగినటువంటి వ్యక్తి అనేటటువంటి విషయం ఆచరణాత్మకంగా నిరూపించబడ్డది. నరేంద్ర మోడీకి ఓటేయడం అంటే రాజ్యాంగం గిరిజనులకు ఇచ్చినటువంటి హక్కుల్ని కాలరాయడం తప్ప ఇంకోటి కాదు. బీజేపీకి ఓటేయడం అంటే బాబాసాహెబ్ ఐదో షెడ్యూల్లో ఆరో షెడ్యూల్లో ఇచ్చినటువంటి హక్కులకు భంగం కల్పించుకోవడం తప్ప ఏమీ కాదు. ఇవాళ బీజేపీ పార్టీ ఓట్లు అడుగుతూ ఉన్నది.
పది సంవత్సరాలుగా modi పాలన మీద ఆయన అద్భుతంగా చేసినటువంటి పథకాలు చెప్పి ఓట్లు అడిగితే మాకు అభ్యంతరం లేదు. కానీ ఒక్కటన్నా నేను ఇది చేసిన కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పి modi అడగగలుగుతున్నారా? అడిగే పరిస్థితి ఉందా? కానీ దేన్ని బట్టి అడుగుతున్నారు? ఐదు వందల సంవత్సరాల తర్వాత రామాలయం కట్టినా ఓటేయమని చెప్పి అడుగుతా ఉన్నాడు. రాముని అందరు పూజిస్తారు, భద్రాచల రాముణ్ణి వెయ్యి సంవత్సరాల నుంచి పూజిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సాంప్రదాయాల్ని మతాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు అడిగేటటువంటి పరిస్థితి పది సంవత్సరాల తర్వాత కూడా ఉందంటే modi పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పూర్తిగా ఫెయిల్ అయ్యిండు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అవినీతి పరులను అందరికీ కేంద్రంగా ఇవాళ modi పనిచేస్తూ ఉన్నాడు. అవినీతిని ఇన్స్టిట్యూషనలైజ్ చేశారు, వ్యవస్థీకృతం చేశాడు modi. ఎందుకంటే మీరు అవినీతి చేసుకోండి, మా పార్టీకి ఫండ్ ఇవ్వండి. ఇవాళ పదహారు పదహారు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు బాండ్స్ వస్తే ఒక్క బీజేపీ పార్టీకి ఆరు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయల బాండ్లు ఒక బీజేపీ పార్టీకి వచ్చినటువంటి పరిస్థితి. అదానిని ఎంబడేసుకొని ప్రపంచమంతా తిరిగి ఆ అదానికి డైరెక్ట్గా ప్రధానమంత్రి కుర్చీ ద్వారా వచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయనకు ప్రయోజనం ఇచ్చేటటువంటి అగ్రిమెంట్లు చేయించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది narendra modi గారు తప్ప ఇంకోళ్ళు కాదు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఫేక్ డిగ్రీ కలిగినటువంటి భారత ప్రధానమంత్రి modi తప్ప ఇంకోళ్ళు కాదు. డిగ్రీ చదివినటువంటి వాళ్లకు యూనివర్సిటీల నుంచి సర్టిఫికెట్లు వస్తాయి, కానీ ఫేక్ డిగ్రీ అనేటటువంటి మాట, బర్త్డేలు, తన సొంత బర్త్డే కూడా డమ్మీ బర్త్డేలు పెట్టుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ భారతదేశ ప్రధానమంత్రి modi తప్ప ఇంకోరు కాదు. కాబట్టి ఇవాళ బీజేపీ చెప్తా ఉన్నది అబ్కీ బార్ చార్సో పార్, నూట యాభైగా సీట్లలో బీజేపీకి డిపాజిట్లు వస్తలేవు. ఆధారాలతో సహా పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా చెప్పగలిగినటువంటి దమ్ము ధైర్యం నాకుంది. నేనంటా ఉన్నాను, బీజేపీకి దమ్ముంటే పది సంవత్సరాలుగా మీరు చేసినటువంటి అభివృద్ధి మీద చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నారా? ఆ డెవలప్మెంట్ మీద ఓట్లు అడగడానికి సిద్ధంగా ఉన్నారా? వంద రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నల్లధనాన్ని భారతదేశంలో లూటీ చేసి విదేశీ బ్యాంకులో దాచుకున్న నల్లధనాన్ని తీసుకొచ్చి వంద రోజుల్లో ఇస్తామన్నారు కదా. ఇవాళ పది సంవత్సరాల తర్వాత కూడా ఒక్క రూపాయి నల్లధనాన్ని ఎందుకు తీయలేకపోయారో సమాధానం చెప్తారా? వెయ్యి రూపాయల నోట్లు, ఐదు వందల నోట్లు రద్దు చేస్తే నల్లధనం దేశంలో లేకుండా పోతుంది, మొత్తం తెల్లధనం అయిపోతుంది అనుకున్న అన్నారు కదా మీరు. మరి ఆ నల్లధనం అంతా ఎక్కడ పోయింది ఇవాళ? ఇవాళ బీజేపీ పార్టీ దగ్గరికి పోయింది, బీజేపీ నాయకుల దగ్గర పోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అవినీతి పరులను కాపాడడం, దేశాన్ని విద్రోహం చేయడం, సంవత్సరానికి ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చారో లెక్క చెప్పగలుగుతారా? రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు కదా మీరు. పదిహేను లక్షల అకౌంట్లో ఇస్తామని అధికారంలోకి వచ్చారు కదా మీరు. రైతుల ఆదాయాన్ని రెండు వేల ఇరవై ఒకటి నాటికి డబుల్ చేస్తామనే మాట చెప్పారు కదా మీరు. రెండు వేల ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చేస్తాననే మాట చెప్పారు కదా మీరు. మీరు ఇచ్చినటువంటి ఒక్క హామీని కూడా పది సంవత్సరాల కాలంలో ఏర్పాటు చేయలేదు. దాన్ని అమలు చేయనటువంటి ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే narendra modi తప్ప ఇంకోళ్ళు కాదు. అందుకనే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని telangana లో ఎట్లయితే kcr ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పీకేశామో, ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని కూడా పూకటి వేళ్లతో పీకేయాల్సినటువంటి సందర్భం వచ్చిందని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇవాళ బీజేపీని ఓడించడం కోసం ప్రజలంతా సిద్ధపడుతున్నారు. కేరళలో ఒక్క సీట్లో బీజేపీకి డిపాజిట్ రావట్లేదు, తమిళనాడులో ఒక్క సీట్లో బీజేపీకి డిపాజిట్ రావట్లేదు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఒక్క సీటు గెలిచే పరిస్థితి లేదు. telangana telangana లో కూడా ఇవాళ వాళ్ళు పోటీ చేస్తుంటే ఒక్క సీటు కూడా గెలిచేటటువంటి పరిస్థితి telangana లేదు. సౌత్ ఇండియాలో నూట ముప్పై సీట్లు ఉంటే పట్టుమని పది సీట్లు గెలవనటువంటి బీజేపీ నాలుగు వందల సీట్లు ఎట్లా గెలవగలుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ జమ్మూ కాశ్మీర్లో ఒక్క సీటు గెలుస్తారా మీరు? పంజాబ్లో ఒక్క సీట్లో డిపాజిట్ వస్తుందా మీకు? ఢిల్లీలో ఒక్క సీటు గెలవగలుగుతారా మీరు? హర్యానాలో పది పది గెలిచినటువంటి వాళ్ళలో ఆరుగురు కాంగ్రెస్ వాళ్ళని తీసుకుపోయి మొన్న ఎంపీ టికెట్లు ఇచ్చారు కదా, ఇవాళ గెలిచే పరిస్థితి ఉందా మీకు? గుజరాత్లో లాస్ట్ టైం ఇరవై ఆరుకి ఇరవై ఆరు గెలిస్తే ఈసారి మీరు ఆరు సీట్లు ఫస్ట్ రౌండ్లోనే ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉంది. రాజస్థాన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిస్తే ఎన్ని గెలవగలిపోతున్నారు? ఇవాళ ఉత్తరప్రదేశ్లో ప్రధానమంత్రి మోడీ గెలిచినటువంటి వారణాసిలో ఇవాళ తాను ఎదురుతున్నటువంటి పరిస్థితి ఎందుకుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముప్పై సీట్లు ఇవాళ దాటట్లేదు ఎనభై సీట్లు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో. కాబట్టి బీజేపీకి నూట యాభై సీట్లకు మించి ఈ దేశంలో గెలిచేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ సొంత మెజారిటీ కూడా రెండు వందల డెబ్బై రెండు సీట్ల కాడికి రీచ్ అయ్యే పరిస్థితి లేదు. కానీ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం అగో అక్కడ గెలుస్తున్నాం ఇక్కడ గెలుస్తున్నాం అని చెప్పి ఆ రాష్ట్రంలో గెలుస్తున్నాం అని ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో గెలుస్తున్నాం అని చెప్పి ఆ రాష్ట్రంలో ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇరవై రెండు సీట్లు ఉన్నటువంటి నార్త్ ఇండియా నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఇవాళ పోటీ చేయనటువంటి పరిస్థితి. మణిపూర్లో ఎందుకు పోటీ చేయట్లేదు మీరు? త్రిపురలో ఎందుకు పోటీ చేయట్లేదు? నాగాలాండ్లో ఎందుకు పోటీ చేయట్లేదు మీరు? ఎందుకు పోటీ నుంచి పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది? ఎందుకంటే జనం బీజేపీని అసహించుకుంటున్నారు, దగ్గరికి రాని అన్నటువంటి పరిస్థితి. ఇవాళ బీహార్లో తరుముతున్నటువంటి పరిస్థితి, ఇవాళ పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్రలో మీరు చేసినటువంటి రాజకీయ అరాచకత్వంతో ప్రజల దగ్గర రాని అటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అందుకనే నేను telangana ప్రజల్ని కోరుతున్నది ఒకటే, మోడీకి ఓటేసి మనల్ని వేస్ట్, మన ఓటును వేస్ట్ చేసుకోవద్దు. ఇండియా కూటమి మూడు వందల సీట్లతోనే అధికారంలో రాబోతున్నది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. కాబట్టి ఈ దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలిసి, ప్రజల బాధలు తెలిసి, రైతు సమస్యల మీద, విద్యార్థి సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల సమస్యల మీద, ప్రతి వర్గపు సమస్యల మీద అవగాహన కలిగి పరిష్కరించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి mahabubnagar సీట్ను గెలిపించాలి. ఎందుకంటే ఏఐసిసి లెవెల్లో సెక్రటరీగా, అడ్మినిస్ట్రేటివ్ అడిషనల్ ఛార్జ్గా పనిచేసినటువంటి వంశీ గారు గెలిస్తే రేపు ఖచ్చితంగా ఒక గౌరవప్రదమైనటువంటి పద్ధతుల్లో పార్లమెంట్లో ఆయన గౌరవప్రదమైనటువంటి స్థానం, ప్రభుత్వంలో గౌరవప్రదమైనటువంటి స్థానం దక్కే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వంశీచందర్ రెడ్డిని mahabubnagar నుంచి కాంగ్రెస్ పార్టీ చేకూర్తు కోటేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను.